ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు వైరా రోడ్ ఎస్ఆర్ గార్డెన్ నుంచి వైఎస్ఆర్ కాలనీ వెళ్తామండి. స్ట్రైట్గా చూస్తున్నాం కదా, అక్కడ నుంచి మన లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక వెంచర్ వచ్చింది, తక్కువ ధర వెంచరు. ఇక్కడ నుంచి మన స్ట్రైట్గా వెళ్తున్నాం చూడండి. అక్కడ కనిపించేవి మీకు విల్లాసు. ఒక 1.5 కిలోమీటర్ దూరం వెళ్తే ఒక తక్కువ ధర జీపీ వెంచర్ రావడం జరిగిందండి. ఓకే, అది మీకు చూపించడానికి నేను తీసుకెళ్తున్నాను. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు అండి. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించేవి ఇవన్నీ పట్టా మాత్రమే, రిజిస్ట్రేషన్ అవ్వు. దీనికి దగ్గరలో ఒక 3 ఎకరాలు రిజిస్ట్రేషన్ ల్యాండ్ రావడం జరిగింది జీపీది.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నారు. నేను మీ RAMBABU, Khammam real estate. మీలో చాలామంది కూడా తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ కావాలండి అని అంటున్నారు. జీపీ అయినా పర్వాలేదండి, మనం జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేస్తామండి అంటున్నారు. కాల్స్ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి చేస్తున్నారు. సో మీకోసమే తక్కువ ధర ప్లాట్ తీసుకొచ్చానండి. ఇది ఖమ్మం వైరా రోడ్ ఎస్ఆర్ గార్డెన్ దగ్గరలో, ఈనాడు ఆఫీస్ దగ్గరలో. గజం ధర కేవలం 6,500 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ప్లాట్ సైజ్ కూడా 122 గజాలు, 150 గజాలు, 200 గజాలు ఉన్నాయి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకోసం ఈ తక్కువ ధర ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే చాలామంది కూడా నాకు అంటే ఎక్కువగా ఏంటంటే అందరూ కూడా 20 ల్యాక్స్, 30 ల్యాక్స్ చాలామంది దగ్గర ఉండవు. మినిమం ఒక 10 లక్షలు, ఒక 8 లక్షలు, 7 లక్షలు అనేది ఉంటాయి. సో మీకోసమే ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చానండి. ఈ వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులకి వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం పోతే మళ్ళీ ఈ సరౌండింగ్లో ఇలాంటి అవకాశం మళ్ళీ మీకు రాదు. ఓకేనా? ఈ వీడియో చూడండి, ప్లాట్ మొత్తం మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసి నాకు వెంటనే కాల్ చేయండి. ఓకేనా? ప్లాట్ వీడియో, ఆ ప్లాట్ వెంచర్ వీడియో మొత్తం చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదేనండి వెంచరు. చూస్తున్నారు కదా, 3 ఎకరాలండి టోటల్గా. ఇది పక్కన ఇల్లులోనే చూడండి, ఇళ్ళకి ఆనుకునే ఉంటుంది. పైన మీకు బ్రోచర్ కూడా పెట్టాను. రౌండప్ చేసిన ప్లాట్స్ మొత్తం అయిపోయినట్టు, కొన్ని మాత్రమే ఉన్నాయండి. ఒక 100 గజాలు కానివ్వండి, 150 కానీ 200 కావాల్సిన వాళ్ళు మినిమం ఒక 9 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్, ఇటు ఎస్ఆర్ గార్డెన్ కానివ్వండి, ఇటు వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి మేము వదిలేస్తామండి. అదే ఫ్యూచర్లో పెరుగుతుంది పిల్లలకి, అదే బాగుంటుందండి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఎందుకంటే కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ ప్లాట్స్ లేవు, కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి వెంటనే సంప్రదించండి. ఓకేనా? చూస్తున్నారు కదా, మొత్తం లెవెల్ చేస్తారు. ఇక మనకి జీపీ కాబట్టి రోడ్లు వేస్తారు, చుట్టూ ప్రహరీ కూడా కడతారు, గమనించండి.
చూస్తున్నారు కదా, స్ట్రైట్కి వెళ్తేనేమో మళ్ళీ మనం అక్కడ ఈనాడు ఆఫీస్ మీకు కనిపించేది, విల్లాస్ ఉన్నాయి కదండి, విల్లాస్ మీకు కనిపించేది. ఓకే, ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుందండి ఎలా డెవలప్మెంట్ అవుతుంది ఏంటి వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి చేయండి. ఇది నాగపూర్ అమరావతి హైవే మార్కింగ్ అండి, మీకు కనిపించేది. ఈ వెంచర్ దగ్గర నుంచి వెళ్తుంది నాగపూర్ అమరావతి హైవే మార్కింగ్ మీకు చూపిస్తుంది. ఓకే, ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఖమ్మంలో తక్కువ ధర ప్లాట్స్ కావాలంటే నన్ను సంప్రదించమని చెప్పండి RAMBABU KHAMMAM ప్రాపర్టీస్ని. ఓకేనా? Thank you so much. Bye.